Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఈ మధ్య బెయిల్పై విడుదలై వచ్చింది. ఆమె విడుదలై వస్తూనే ఆమె పిడికిలి బిగించి న్యాయం గెలిచింది అని చెప్పేసి ఆవిడ రావటం జరిగింది. ఆ బయటికి వచ్చిన సందర్భంగా ఆమెకు సంబంధించిన అభిమానులు వాళ్ళందరూ కూడా తన వెంట ఓ వెయ్యి మంది దాకా రావడం జరిగింది. న్యాయం గెలిచింది, ఇప్పుడు జై తెలంగాణ అనే కొన్ని నినాదాలు చేసి ఒక ఒక ఉద్యమ రూపంలో ఎక్కడికో వెళ్ళి ఆమె గెలిచి వచ్చినట్టుగా ఆమె పౌరుషాన్ని చూపించి ఇది చేసిందని చెప్పేసి మరి ఒక కామెంటు కాంగ్రెస్ పార్టీ ట్వీట్ చేసింది, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. దీని విషయమై సుప్రీంకోర్టు ఈ మధ్య ఓటుకు నోటు కేసుకు సంబంధించి revantreddy గారికి సంబంధించిన కేసు విచారణ సందర్భంగా దీని మీద కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆమె చేసిన వ్యాఖ్యలను, ఆమె బయటికి వస్తూ న్యాయం గెలిచిందని చెప్పడాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఏ రకంగా చెప్పిందంటే, ఆమె మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నందుక న్యాయం గెలిచిందంటుంది. మరి తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్ట పెట్టినందుక ఢిల్లీలో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది. తెలంగాణ సమాజం ఇజ్జతు తీసినందుక ఢిల్లీ వీధుల్లో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆమెను విమర్శించడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వ్యాఖ్యలు ఈ సరి అయినవి కావు. మరి దీనికి వెంటనే కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి cm revantreddy గారు దీని మీద త్వరలో వివరణ ఇవ్వాలి, ఇది పెద్ద తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు revantreddy గారికి రెండు వారాల సమయం ఇవ్వటం జరిగింది.